Pahalgam ఉగ్రదాడిలో Andrapradesh కు చెందినటువంటి విశాఖపట్నం వాసి రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి చంద్రమౌళి ప్రాణాలు కోల్పోయారు. ఉగ్రవాదులకు చంద్రమౌళి ఎదురుపడగా పారిపోతున్న క్రమంలో వెంటాడి ఉగ్రవాదులు అతన్ని కాల్చి చంపినట్టుగా తెలుస్తోంది. చంపొద్దు అని ఎంత వేడుకున్నా సరే ఆ టెర్రరిస్టులు అక్కడ కనికరించలేదు. ఏదైనా ఉంటే వెళ్లి మీ ప్రధాని మోడీకి చెప్పుకో అంటూ చంద్రమౌళిపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. తీవ్ర గాయాలతో అతడు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. కాల్పులు జరిగినటువంటి సుమారు 3 గంటల అనంతరం చంద్రమౌళి మృతదేహాన్ని సహచర టూరిస్టులు గుర్తించినట్టుగా తెలుస్తోంది. విషయం తెలుసుకున్న మృతుడి కుటుంబ సభ్యులు హుటాహుటిన పెహల్గాం బయలుదేరారు. విశాఖపట్నం వాసి చంద్రమౌళి నివాసం నుంచి మా ప్రతినిధి చిరు మరింత సమాచారం అందిస్తారు. ఈ విషయానికి సంబంధించి చిరు.
యశ్నాళిని, ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో విశాఖకు చెందినటువంటి సుమారు 6 మంది కూడా అక్కడ చిక్కుకున్నారు. దురదృష్టవశాత్తు ఆ కాల్పుల్లో జరిగినటువంటి ఘటనలో చంద్రమౌళి అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ప్రస్తుతం ఆయన నివాసం వద్ద ఉన్నాం. ఏదైతే జీవీ ఎంకరేజ్ ధర ఉన్నటువంటి 5వ ఫ్లోర్లో ఉంటున్నటువంటి జేఎస్ చంద్రమౌళి, ఇతను మాజీ బ్యాంక్ ఎంప్లాయ్. ఈ నెల 18వ తేదీన తన భార్యతో కలిసి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత 26వ తేదీన మళ్ళీ రిటర్న్ రావాల్సి ఉండగా ఈలోగా దురదృష్టవశాత్తు ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం ఇంటి వద్ద విషాద ఛాయలు నెలకొన్నాయి. మరోవైపు ఆ ఇంటి వద్దకు రెవెన్యూ అధికారులు చేరుకున్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అక్కడ ఎంతమంది చిక్కుకున్నారు? ఈ చంద్రమౌళి ఎవరైతే ఉన్నారో అతని మృతదేహం ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
మనకున్న దాని ప్రకారం, ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నిన్న జరిగిన ముష్కర్ల దాడిలో 26 మంది గాయాలైనట్టు, ఆ 26 మందిలో 6 చనిపోయినట్టు, 20 మంది గాయాలైనట్టు ఉన్నది. ఈ చనిపోయిన 6గురిలో కూడా ఒకరు విశాఖపట్నం చెందిన వ్యక్తిగా ఉన్నారు. పేరు జేఎస్ చంద్రమౌళి. వీళ్ళు 6గురు వెళ్ళారు. వీళ్ళు వైఫ్, వీళ్ళు ఫ్రెండ్స్ ఇద్దరు, వాళ్ళ వైఫ్స్ మొత్తం కలిపి 6గురు వెళ్ళారు. అందులో చంద్రమౌళి గారు చనిపోయారు. ఆయన మనకున్న ఇన్ఫర్మేషన్. ఈయన జీబీ ఎంకరేజ్ అపార్ట్మెంట్స్లో పాండురంగపురంలో నివసిస్తున్నారు. వాళ్ళు యాక్చువల్గా 26వ తారీఖున రిటర్న్ అవ్వాల్సింది. ఈలోపు ఈ ఘటన జరిగింది.
ఎన్ని గంటలు సార్ తీసుకొస్తారు ఇప్పుడు అక్కడ నుంచి?
ఇది మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎయిర్ ఇండియా ఫ్లైట్లో 12:30 కల్లా రీచ్ అవుతుందని ఉన్నది. అదేంటంటే ఢిల్లీ టు హైదరాబాద్, హైదరాబాద్ టు మళ్ళీ విశాఖపట్నం రావాలన్నమాట.
Thank you.
అది.
ఇది ప్రస్తుతం అయితే ఇక్కడ ఏదైతే ఇంటి వద్ద విషాదం ఛాయలు నెలకొన్నాయి యాంకరేజ్ దగ్గర, మరోవైపు ఇక్కడ ఉంటున్నటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నం 12:30కి ఈ టైంలో కూడా చేరుకున్నాడు. ఎన్ని గంటలు ఎప్పుడు వెళ్ళారు వీళ్ళంతా కూడా, ఎక్కడ ఉంటున్నారు ప్రస్తుతం ఇక్కడ?
సారాలు ఏమిచ్చి ఇక్కడి నుంచి వెళ్ళి ఇప్పుడు ఒక 5 రోజులు అవుతుంది. వెళ్ళినప్పుడు ఏమిచ్చి ఏం చెప్పారంటే, సుధాకర్ నేను క్యాంప్ వెళ్తామని చెప్పి పలానా దగ్గరికి నాకు చెప్పలేదు. ఒక వారం రోజులు పడుతుంది సుధాకర్, జాగ్రత్త, పైన మెట్ల దగ్గర మొక్కలు కట్ట ఉన్నాయి.
ఎంతమంది ఉంటున్నారు ఇక్కడ?
సారాల
వాళ్ళ పిల్లలు వీళ్ళంతా?
వాళ్ళ పాప అందరూ ఇక్కడ ఉండి ఒక 3 months ఉన్నది పాప. తర్వాత మళ్ళీ అమెరికా దయపెట్టేశారు. అమెరికా దయపెట్టేసిన తర్వాత సారాలో పాప వెళ్ళిపోయిన ఒక 10 రోజుల తర్వాత సారాలు వెళ్ళారు.
ఓకే అండి, రైట్. ఇది ప్రస్తుతం అయితే అక్కడ వాచ్మెన్ కూడా చెప్తున్నట్టు ఈ నెల 18వ తేదీన అక్కడికి వెళ్ళడం జరిగింది జమ్మూకి. 26వ తేదీన రిటర్న్ రావాల్సి ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. మరొక 5గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అక్కడ సురక్షితంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈరోజు మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో ఎయిర్ ఇండియా ఫ్లైట్లో వాళ్ళు విశాఖకు చేరుకునే అవకాశం కూడా కనిపిస్తుంది.